ఇక ప్రస్తుతం టాలీవుడ్లో 1000 కోట్ల కలెక్షన్లు చూసి చాలా రోజులే అయింది. ఇక ప్రస్తుతం అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఇది. ఇక బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ నటించిన జవాన్, పఠాన్ సినిమాలు 1000 కోట్ల టార్గెట్ను పూర్తి చేసి టాలీవుడ్కి సవాళ్లు విసిరాయి. ఇక ప్రస్తుతం 1000 కోట్ల కలెక్షన్లని రీచ్ చేసే సినిమా ఏదవుతుంది? ఈ టార్గెట్లో నలుగురు హీరోలు ఉన్నారు. ఇక ఇప్పుడు ఆ హీరోలు ఏ సినిమాతో వస్తున్నారో తెలుసుకుందాం. ఇక టాలీవుడ్లో 1000 కోట్ల కలెక్షన్లని రీచ్ చేసే సత్తా రాజమౌళికే ఉంది. మరే డైరెక్టరు 1000 కోట్ల మార్కుని టచ్ చేయలేకపోయారు. ఇక రాజమౌళి టాలెంటెడ్ డైరెక్షన్తో, ప్రభాస్ యాక్టింగ్తో 1000 కోట్ల మార్క్ని రుచి చూపించాడు టాలీవుడ్కి రాజమౌళి. ఇక ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ నటించిన RRR మూవీతో కూడా కంటిన్యూ చేయడంతో మిగతా డైరెక్టర్లందరూ ఇదే దారిలో నడవడానికి ప్రయత్నించారు. ఇక ప్రభాస్ నటించిన బాహుబలి 2 తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు నిరాశపరిచాయి. ఇక ప్రభాస్ నటించిన సినిమాలే అయినా 1000 కోట్లు కాదు కదా, అందులో సగానికి కూడా కలెక్షన్లు చేయలేకపోయాయి. ఆ తర్వాత వచ్చిన సలార్ మూవీ 750 కోట్లు తప్ప 1000 కోట్లని రీచ్ చేయలేకపోయింది. ఇక ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న కల్కి మూవీ పాన్ వరల్డ్గా రిలీజ్ అయ్యి 1000 కోట్లు కలెక్షన్లు రాబట్టే సత్తా ఉంది. ఒకవేళ ఇది కుదరకపోతే నెక్స్ట్ సలార్ 2 కోసం వెయిట్ చేయాల్సిందే. ఇక జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ RRR మూవీతో 1000 కోట్లు సాధించినా జక్కన్న లేకపోయినా ముందుకు వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇక 1000 కోట్ల టార్గెట్ కోసం జూనియర్ ఎన్టీఆర్ హిందీ వర్షన్ దేవరాను కరణ్ జోహార్, అనిల్ తండా చేతుల మీదుగా హిందీలో రిలీజ్ చేయిస్తున్నారు. ఇక RRR movie తర్వాత రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీతో ముందుకొస్తున్నాడు. ఇక ఈ గేమ్ చేంజర్ మూవీని పాన్ ఇండియాగా రిలీజ్ చేసి 1000 కోట్లను ఎలాగైనా రీచ్ చేయాలని రామ్ చరణ్ అనుకుంటున్నాడు. ఇక 1000 కోట్ల రేస్లో మరో హీరో ఉన్నది అల్లు అర్జున్. ఇక అల్లు అర్జున్ ఆశలన్నీ పుష్ప 2 పైనే. ఇక పుష్ప వరల్డ్ వైడ్గా 350 కోట్ల గ్రాస్ని వసూళ్లు చేసింది. ఇక పుష్ప పార్ట్ 1 విడుదలైన అన్ని చోట్ల మంచి కలెక్షన్లు వసూళ్లు సాధించింది. ఇక దీంతో పుష్ప 2కి హైప్గా కలిసి రానుంది. ఇక పుష్ప 2 విడుదలయ్యి 1000 కోట్ల టార్గెట్ని పూర్తి చేయాలని అల్లు అర్జున్ కూడా అనుకుంటున్నాడు. సో వీళ్ళలో 1000 కోట్ల టార్గెట్ని ఎవరు పూర్తి చేస్తారు అన్నది మాత్రం వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.